స్థానిక మద్దునగర్లో నివాసం ఉంటున్నటువంటి సుజాత తనేదో చిన్న పనులు చేసుకుంటూ జీవనం చేస్తూ ఉంది. గత మూడు సంవత్సరాల క్రితం తన కుటుంబ అవసరాల నిమిత్తం టెంకాయల కృష్ణ అనే ఒక వడ్డీ వ్యాపారస్తుని దగ్గర ఆమె మూడు లక్షల రూపాయలు అప్పు తీసుకోవడం జరిగింది. దానికి అతను నూటికి ఐదు రూపాయల చొప్పున వడ్డీ వసూలు చేస్తూ నెలకు పదహైదు వేల రూపాయలు వడ్డీ తీసుకుంటూ గత మూడు సంవత్సరాలుగా ఇది జరుగుతూనే ఉంది. కాకపోతే ఆమె కుటుంబ పరిస్థితులు బాగోలేక గత రెండు మూడు నెలల నుంచి ఆమె వడ్డీ కట్టలేదు. ఆ డబ్బుల విషయమే అతను ఫోన్ చేసి ఆమె ఫోన్లో అసభ్యంగా మాట్లాడడమే కాకుండా ఆమె పరిస్థితి బాగోలేదు, నేను ఒక రెండు మూడు నెలల్లో మీకు ఇక వడ్డీ కడతాను అని చెప్పినా కూడా వినకుండా ఆమె తన అక్కను చూడడానికి శ్రీరామ్ నగర్కి వెళ్తే అక్కడ ఇంటి దగ్గరికి వచ్చి టెంకాయల కృష్ణ అతని భార్య ఒక దళిత మహిళ ఆమె ఇష్టం వచ్చినట్లు నానా బూతులు తిట్టి వల్గర్గా ఆ కాలనీలో వాళ్ళ మర్యాదను తీస్తూ మాట్లాడడమే కాకుండా నూటికి ఐదు రూపాయల వడ్డీ చొప్పున పేదల రక్తం తాగుతూ ఇతను ఈరోజు మహిళలని చూడకుండా వాళ్ళని అసభ్యంగా మాట్లాడి దూషిస్తే ఆమె స్టేషన్కి వెళ్ళి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ను పట్టించుకోకుండా పోలీసులు ఆమె తీసుకున్నటువంటి మూడు లక్షల రూపాయలు ఆ డబ్బుల పంచాయతీ చేయడం ఇది పోలీస్ స్టేషన్లో ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మీ స్టేషన్లో బాధితులు వచ్చేది వాళ్ళ అప్పులు ఉన్నాయని రావడం లేదు. వాళ్ళకు సమస్య వచ్చిందనో వాళ్ళకి ఇబ్బంది కలిగిందనో వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవడానికి పోలీస్ స్టేషన్లోకి వస్తే వాళ్ళ సమస్యలు పక్కన పెట్టేసి మీరు సివిల్ సెటిల్మెంట్లు, పంచాయతీలు, డబ్బుల పంచాయతీలు చేస్తూ ఉన్నారు. మీకున్న అధికారం ఏంటి? పంచాయతీలు చేయడానికా మీకు ఉద్యోగాలు ఇచ్చింది? బాధిత మహిళలకు న్యాయం చేయడానికా? ఈరోజు ఆయన అధిక వసూ వడ్డీలు వసూలు చేస్తూ ఈరోజు నూటికి ఐదు రూపాయల చొప్పున వడ్డీ వసూలు చేస్తున్నాడు అని బాధిత మహిళ చెప్తా ఉంటే దాని మీద మీరు చర్యలు తీసుకోలేరు. అతనికి ఏం రైట్ ఉంది నూటికి ఐదు రూపాయల చొప్పున వడ్డీలు వసూలు చేయడానికి? నువ్వు వడ్డీకి ఇచ్చినావు, వడ్డీ దగ్గర డబ్బులు వసూలు చేసుకునే ప్రాసెస్ చేయాలి కానీ ఇళ్ళ దగ్గర పోయి మహిళల్ని అసభ్యంగా మాట్లాడుతూ కులాల పేరుతో దూషిస్తూ వాళ్ళని తిడుతూ వాళ్ళకి డబ్బులు ఇచ్చిందో తెలీదా వాళ్ళు ఏ కుల వస్తువులు అనేది?
దీని మీద కానీ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆమె ఇష్యూ మీద కంప్లైంట్ కాకపోతే దీన్ని ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి దీన్ని పోరాటం రూపంలో తీసుకురావాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా పోలీస్ వాళ్ళు మీ స్టేషన్లోకి వచ్చే మహిళల సమస్యలు పరిష్కరించే దిశగా ఆలోచించి వాళ్ళకు న్యాయం చేయండి. అంతేగాని వడ్డీ వ్యాపారస్తులకు కొమ్ము కాస్తూ వాళ్లకు నచ్చినట్లుగా మీరు పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు చేయడం మానుకోవాలని చెప్పేసి ఎస్సీఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం. బాధిత మహిళకు న్యాయం జరగని పక్షంలో దీన్ని ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లి ఆమెకి ఏ విధంగా న్యాయం చేయాలో ఆ విధంగా న్యాయం చేసేంత వరకు బాధిత మహిళకి మహిళా ఐక్యవేదిక అండగా ఉంటూ తనకు న్యాయం జరిగేంత వరకు సపోర్ట్ ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు నంది విజయలక్ష్మి, ఎస్సీఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షురాలు.